కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముస్లిం మైనార్టీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా కర్నూలుకు చెందిన పగిడాల అమనుల్లాను నియమించడం సంతోషంగా ఉందని సీనియర్ కాంగ్రెస్ నేత మాజీ ఎమ్మెల్సీ సుధాకర్ బాబు తెలిపారు. కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమయంలో ఆయన నూతనంగా నియమించిన అమనుల్లాకు నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సుధాకర్ బాబు మాట్లాడుతూ పెహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడిన వారిపై కేంద్ర ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదని సూటిగా ప్రశ్నించారు. అమనుల్లా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసిన వారికి ఖచ్చితంగా పదవులు వస్తాయని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ముస్లింలకు వ్యతిరేకంగా ఎన్నో చట్టాలను తీసుకుని వచ్చిందని, వాటిపై పోరాటాలు చేస్తామని తెలిపారు. తనకు పదవి రావడానికి కృషి చేసిన అందరికీ ఆయన ధన్యవాదాలు తెలిపారు.
చేస్తాం. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడడమే మా ముఖ్య ఉద్దేశం. ఈ సదవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.
వైస్ ప్రెసిడెంట్గా మైనార్టీ డిపార్ట్మెంట్ ఏపీసీసీ నియామకం కాబడిన పగిడాల అమనుల్లా, ఇతనే పగిడాల అమనుల్లా. ఇతనికి ఈరోజు వైస్ ప్రెసిడెంట్గా మా స్టేట్ ప్రెసిడెంట్ దాదా గాంధీ గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇది శుభపరిమాణం. ఓ యువకుడు న్యాయవాదిగా వృత్తి చేస్తూ కాంగ్రెస్ పార్టీ పట్ల అంకితభావంతో పనిచేస్తున్న అమన్కి స్టేట్ వైస్ ప్రెసిడెంట్ ఇవ్వడం మేమెంతో సంతోషిస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి కావాల్సిందే సైనికులు, యువ సైనికులు. ఆ యువ సైనికుల భాగంగా అమన్ గారు రావడం పార్టీని బలోపేతం చేస్తారని నేను భావిస్తున్నాను. ఈరోజు ఈ దేశానికి పట్టిన చీడ ఈ బీజేపీ పార్టీ. మతత్వవాదంతో, కులతత్వవాదంతో ఈ దేశాన్ని భ్రష్టు పట్టిస్తూ, మన దేశంకి మర్యాద లేకుండా చేస్తూ, వాళ్ళ అధికారం కోసం మాత్రమే వాళ్ళు ఇక్కడ పాలన సాగిస్తున్నారు. ప్రజా
కష్టపడితే ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది అనడానికి ఇదో నిదర్శనం. నేను చేసిన పనుల్ని చూసి మాకు ఈ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది, మైనార్టీ ఏపీ స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా. దీనికి సహకరించిన మా ప్రెసిడెంట్ దాదాగాంధీ గారికి, సుధాకర్ బాబన్న గారికి, బాబురావు అన్న గారికి మరియు పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటూ మేము చేయబోయే కార్యక్రమాలు ముస్లింలని ఏ విధంగా బలోపేతపరచాలి, ఇందులో ముఖ్యంగా మేము 3 పాయింట్స్ తీసుకున్నాము. దుకాన్, మకాన్, రోజ్గార్. ఈ విధంగా మేము మా యువతని, మా కమ్యూనిటీని బలోపేతం చేసుకోవాలని నిర్ణయించుకున్నాము. చాలా వరకు ముస్లిమ్స్ యువకులు అందరూ చదువుకొని కూడా వర్క్స్ చేయడానికి వెళ్తున్నారు. మేము వీళ్ళని గైడ్ చేసి, మోటివేషన్ చేసి, ఎడ్యుకేటర్లుగా మార్చి, ఉద్యోగస్తులుగా మార్చి వాళ్ళని తీర్చిదిద్దాలని ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలనుకున్నాము. ఇంకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ముస్లిమ్స్ కమ్యూనిటీ మీద, మైనార్టీ మీద చేస్తున్న ఎన్నో వ్యతిరేక చట్టాలు కానివ్వండి, లేదా అమెండ్మెంట్స్ కానివ్వండి, ఇప్పుడు రాబోతున్న రీసెంట్గా వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ చేశారు. ఎవరి స్వలాభం కోసం.